తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదో రోజైన గురువారం రాత్రి అమ్మవారు మహారాణి అలంకారంలో అశ్వవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు తీర్చుకున్నారు. రాత్రి ఏడు గంటల నుండి అమ్మవారు నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు గజ, తురగ, వృషభ పదాతి దళాలు నడుస్తూ ఉండగా భక్తజన బృందాల చెక్క భజనలు, కోలాటాలతో అమ్మవారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. అశ్వం వేగంగా పరిగెత్తే అందమైన జంతువు. అందుకే ఉపనిషత్తులు ఇంద్రియాలను గుర్రాలుగా అభివర్ణిస్తున్నాయి. పరమాత్ముడైన హరి పట్టపురాణి అలమేలుమంగ అశ్వవాహన సేవను దర్శించిన భక్తులకు కలిదోషాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం.
చేరిన నామెకముల నేరు పరిణ.
వాహన సేవలో Tirumala Pedda Jeeyar Swamy, chairman B R Naidu, E O J Shyamalarao, J E O Veerabrahmam, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్ పాల్గొన్నారు.